పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు కూడా దశరథుని మిగతా భాగాన్ని గురించి తెలుసుకుందాం. సరే, రాముడికి కబురంపమని దశరథుడు దుఃఖాతిశయంతో ఉండి కూడా తప్పటడుగులు వేస్తూ సేవకులకి చెప్పాడు. ఆ సేవకులు వెంటనే రాముడి దగ్గరికి వెళ్ళారు. ఆ రాముడు తక్షణమే బయలుదేరి వచ్చాడు తండ్రి దగ్గరికి. పిలుపు ఎందుకు పిలిచారో అని అనుకుంటున్నాడు. ఈ విషయం తెలుసుకుంది కైకేయి. ఏమంటేనే ఏం చేసిందంటే తండ్రి కొడుకులను మాట్లాడుకోకుండా గబగబా తానే పరిగెత్తుకు వచ్చింది రాముడి దగ్గరికి. అంటే తన వెనుక భర్త ఉండేటట్టుగా భర్తకి ముందు తాను నిలబడింది. అంటే రాముడికి దశరథుడికి మధ్యలో నిలబడింది అన్నమాట. మౌనంగా ఉంది. ఇది మరి దుఃఖపూరితుడైనటువంటి దశరథుడి విషయాన్ని గమనించాల. దుఃఖాతిశయంతో శోకతప్త హృదయుడై ఉన్నాడు కదా అనుకుని ఆ శయ్యపై అలా పరుండిపోయాడు. శ్రీరాముడు తండ్రి యొక్క దీనావస్థను చూచాడు. ఏమీ తోచలేదు ఆయనకు కూడా. కాసేపు నిర్ఘాంతపడ్డాడు. తర్వాత నెమ్మదిగా తండ్రి అని సంబోధించాడు. నన్ను గురించి కబురు చేయటానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అయితే దశరథుడు ఏకదాటిగా కారుస్తున్న అశ్రుబిందువులను తణుకుంటూ తుడుచుకుంటున్నాడు. రాముని వైపు కన్నెత్తి చూసి గద్గద స్వరంతో ఏదో మాట్లాడబోయాడు. గొంతు నుండి మాటలు పెగలటంలా. అయితే నిస్తబ్దుడై ఉండాడు. ఇక ఇంతలో కైకేయి, నీ తండ్రి నీకు చెప్పలేని విషయాన్ని నేను నీకు చెప్తాను అంటూ మొదలెట్టిందనమాట. రేపు నీకు జరగబో రాజ్యాభిషేకం నీకు బదులుగా భరతునికి చేయించదలిచాడు మీ నాన్న. అదీ కాక నిన్ను 14 సంవత్సరాలు అడవికి పంపదలిచాడు. మీ నాన్నగారి ఉద్దేశం ఇది అని చెప్పిందనమాట. చాలా నెమ్మదిగా చక్కగా తెలియపరిచింది. రాముడు ఇంకేం మాట్లాడలేదు. పినతల్లి చెప్పిన మాటలకు చెలించలేదు కూడా. మందస్మిత హృదయంతో, అంత చిరునవ్వుతోనే, అంటే సూర్యుడి ఉదయం ఎలా ఎర్రగా ఉంటాడో సాయంత్రం కూడా అలాగే ఉంటాడు. అలాగే మంచి వార్త అయినా చెడ్డ వార్త అయినా రెండూ సమంగా భావించేటువంటి స్థితప్రజ్ఞుడు కదా రాములు. వాళ్ళందుకని ఏమీ మారల. అలాగే మందస్మిత హృదయంతో, తండ్రి మీరు నా పినతల్లికి ఇచ్చిన మాటకు భంగము రాకుండా నెరవేర్చటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఈ విషయాన్ని గురించి విచారించకండి అన్నాడు. ఎమ్మటే కైకేయి శ్రీరాముని మాటలు చాలా సంతోషించింది. వెంటనే నారవస్త్రాలు తెచ్చిచ్చింది. అంటే ఎంత రెడీగా ఉన్నాయో చూడండి అక్కడ. ఆ దైవ విధి విలాసం అనమాట. వాటిని ధరించి శీఘ్రమే అయోధ్య నుండి వెళ్ళిపోండి అని కూడా కోరింది. శ్రీరాముడు పితృ ఆజ్ఞను శిరసావహించి వారి మాటలకు కళంకం రాకుండా ఉండటం కోసం నిశ్చయించుకొని అదే రాత్రి నార వస్త్రాలు ధరించి సీతా లక్ష్మణుల సమేతంగా రాజసౌధం విడిచి సుమంత్రుడు సారథి అయి రథం తోలుతూ ఉంటే దాన్ని నెక్కి ఆ నివాసానికి వనవాసానికి పోవటానికి సిద్ధపడ్డాడు. దుర్మార్గురాలైన కైకేయి మాటలు తృణీకరించి జ్యేష్ఠుడు అయిన నీవు ఈ రాజ్యసింహాసాన్ని అలంకరించు అని దశరథుడు రాముని కోరాడు కూడా. కానీ రాముడు అలాంటి దుర్మార్గపు పనికి పూనుకోలే, ఇష్టపడలా. అది కాక సూర్యవంశానికి అది మచ్చ తెస్తుంది అనుకున్నాడు. రాముని గుణగణాలు లోకానికి ఆదర్శవంతమైనవి కదా. అతనిలో కోపపడే స్వభావము లేదు. సదాచార సంపన్నుడు, శత్రువులతోనూ దుర్మార్గులతోనూ మృదుమధురుగా మాట్లాడతాడు. అతిశయోక్తితో ఏ విషయమో మాట్లాడడు. ప్రజలను అమితంగా ప్రేమిస్తాడు. దుష్టులను శిక్షించటంలో వెనుకంజ వేయడు. సత్య ధర్మాలు కలిగి రుజువర్తనతో ప్రవర్తిస్తాడు. సోమరితనం లేదు. కామ క్రోధ లోభ మోహ మతమాశ్చర్యాలు లేవు. ధనుర్విద్య పారంగతుడు. అలాగే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము, వేదాంగములు అన్నటి ఇవన్నీ ఈ విద్యలందు కూడా నేర్పరి. సద్గుణ సౌశీల్యాలు ఉన్నాయి ఆయనకి. ఇంద్రియ నిగ్రహం కలవాడు. విషయలోలత్వం అంటూ లేదు. నిరపరాధులందు ప్రేమవర్షం కురిపిస్తాడు. సర్వజ్ఞుడు. అట్టి శ్రీరాముడు అయోధ్య నగరం గడప దాటి వెళుతూ ఉంటే దశరథుడు నిశ్చేష్టుడై కనురెప్ప వాల్చక ఏకధాటిగా రాముడు పోయి రథం వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో అకస్మాత్తుగా రామా అంటూ దశరథుడు బిగ్గరగా కేకవేసి నేలపై కొరిగాడు. దశరథుని కేక వినిన సుమంత్రుడు రథమాపి తటపటాయిస్తూ ఉన్నాడు. రథాన్ని ముందుకు పోనీ అన్నాడు రాముడు. అంటే ఆజ్ఞాపించాడు అన్నమాట సుమంత్రుడిని. అంటే స్థితప్రజ్ఞ ఉంది కదా, అందుకని కార్యం ఆ కైకేయి చెప్పినటువంటి దశరథుడి తరపుగా కైకేయి చెప్పినటువంటి మాటని పాటించాలి అంతే. అదే దృష్టితో ఇక వెనక్కి తిరిగి చూడొద్దు పొమ్మన్నాడు. రథాన్ని ముందుకు తోలమన్నాడు. గత్యంతరం లేక సుమంత్రుడు తన రథాన్ని ముందుకు పోనిచ్చాడు. కైకేయి యొక్క మూర్ఖత్వం, నిర్దాక్షిణ్యత్వాన్ని గమనించిన వశిష్ఠ మహర్షి కోపోద్రిక్తుడయ్యాడు. ఇహ సీత అడవికి పోవాల్సిన పని లేదు, ఆమె గృహస్థులకు భార్య, ఆత్మ. సీత నువ్వు రాముడిని ఆజ్ఞాపించావని కానీ సీతను కాదు, కాబట్టి సీత రాజ్యమేలుతుంది ఇప్పుడు రాముని స్థానంలో అన్నాడు. ఉక్రోషం పట్టగా ఆ మాట అన్నాడు అనమాట కైకేయితోటి. దశరథుని బలహీనతను గురించి పలువురు పలు విధాలుగా భావించారు. అప్పుడు అతడు కైకేయి విషయంలో పూర్తిగా దిగజారిపోయాడు అని అనుకున్నారు. కానీ అసలు విషయం సామాన్య ప్రజలకు తెలియదు కదా.
ఆయనకి ఏమీ ఇష్టం లేదు రాముని పంపటానికి అనే విషయం పాపం ప్రజలకు తెలియదు. అలా పూర్వం ఇక్ష్వాకు రాజునకు 100 కుమారులు ఉన్నారు. అందులో కడపటి వాడు మహా దుర్మార్గుడు. ఇక్ష్వాకు వంశం వాళ్ళే కదా వీళ్ళందరూ, ఇప్పుడు రాముల వారు వీళ్ళందరూ. ఆ ఇక్ష్వాకు 100 కుమారులు ఆఖరి వాడు దుర్మార్గుడు, వాడి పేరు దండుడు. అందువలన అతనికి దండాన్ని కూడా పేరు పెట్టారు అసలు. అతడు వింధ్య శైవల పర్వతాల మధ్య ప్రదేశాన్ని పరిపాలన. ఒకప్పుడు శుక్రాచార్యుడు తన కూతుర్ని వెంట పెట్టుకుని ఈ దండుని వద్దకు వచ్చాడు. దండుడు శుక్రాచార్యుడు కుమార్తెను చూచి ప్రేమించాడు. అయితే శుక్రాచార్యుడు కోపం వచ్చింది. నీ రాజ్యభాగం శిలలతోనూ భూమి అంతా రాళ్లతో కప్పబడి పంటల పండుగ ఎడారి భూమిగా ఉండుగాక అన్నాడు అని శపించాడు అన్నమాట శుక్రుడు. అదే దండుడు పరిపాలించిన ఈ ఎడారి భూమి అన్నమాట. అందుకని దీనికి దండకారణ్యం అని పేరు వచ్చింది. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వచ్చిన తర్వాత ఈ దండకారణ్యంలో కొంతకాలం నివసించారు. ఈ దండకారణ్యమందు పూర్వము వైజయంతి పురమందు శంబరాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అంటే ఈ దండకారణ్యంగా మారక ముందు, అంతకుముందు పూర్వమే ఈ దండుడు పరిపాలింపక పూర్వం ఉన్నాడు. అతడు మాయా యుద్ధమందు ప్రవీణుడు, మహాబలాఢ్యుడు. అతనిని ఓడించుటకు దేవేంద్రుడు దశరథుడి సహాయం కోరాడు. దశరథుడు రణరంగానికి పోతూ కైకేయిని వెంట పెట్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో కైకేయి దశరథుని ప్రాణాలను కాపాడింది కాబట్టి అప్పుడు ఇచ్చిన వరాలు అన్నమాట ఈ రెండు. అవి ఇప్పుడు దశరథుడికి ఉరుతాడై కంఠానికి వీసినాయి. దశరథుడు మరి ఆడితప్పుడు కదా, సత్యనిష్టాగరిష్ఠుడు కదా, అందువలన ఆయన వాటికి కట్టుబడ్డాడు. కానీ లోకుల దృష్టిలో చులకనయ్యాడు. శ్రీరాముడు వనవాసానికి పోయిన తరువాత దశరథుడు రామా రామ అంటూ కొలది దినమాలు నిద్రాహారాలు మాని మంచాన పడి ఉండి చివరకు తుది శ్వాస విడిచాడు. దశరథునికి రామునికి రాజ్యాభిషేకం చేయి తలంపు వచ్చిన రోజున భరతుడు అసలు అయోధ్య నగరంలో లేడు. అతని మేనమా యుధాజిత్తు అయోధ్య నుంచి వచ్చి తన వెంట భరతుని తీసుకుపోయాడు. భరతుని వెంట శత్రుఘ్నుడు వెళ్ళాడు. రాముల వారి వెంట ఎప్పుడు లక్ష్మణుడు ఉన్నట్టుగానే భరతుడి వెంట ఎప్పుడు శత్రుఘ్నుడు ఉంటాడు కాబట్టి భరత శత్రుఘ్నులు ఇద్దరినీ యుధాజిత్తు వాళ్ళ కైకేయి రాజ్యాన్ని తీసుకెళ్ళాడు. అప్పటికే చాలా కాలం వాళ్ళు వెళ్ళి దశరథ మహారాజును హఠాత్తుగా తన వృద్ధాప్య దశ గుర్తుకు వచ్చి తక్షణమే పురోహితులతో సంప్రదించి తన రాజ్యభారాన్ని జ్యేష్ఠ కుమారుడికి అప్పగించుదామనుకున్నాడు కదా, పట్టాభిషేకం చేయి నిశ్చయించుకున్నాడు కదా. పురోహితులు కూడా పట్టాభిషేక ముహూర్తాన్ని కూడా నిశ్చయం చేశారు త్వరలో వెంటనే. అందువలన ఆ భరత శత్రుఘ్నులకు కబురు చేరల.
బంధుమిత్రులకి చేరల, సామంతరాజుల్ని పిలవల, ఎందుకంటే వ్యవధి లేదు కాబట్టి. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా తనకు వచ్చిన విచిత్ర ఆలోచన తొందరపాటు వలన చివరకు తన ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నట్టు అయింది దశరథుడికి. దశరథుడు చనిపోయాడు. తర్వాత వశిష్ఠ మహర్షి ఆదేశానుసారం ప్రకారం ఆయనని నూనె కలశంలో ఉంచారు. భరతుడి కోసం వేగుల్ని పంపారు. రాజదూతలు తక్షణమే కైకేయి రాజ్యానికి వెళ్ళారు. భరత శత్రుఘ్నులు వెంటనే రమ్మన్నారని చెప్పి ఆ దశరథుడు ఆజ్ఞగా విన్నవించారు. అంతే, వాళ్ళు ఏమీ మళ్ళీ మారు మాట్లాడకుండా వాళ్ళు బయలుదేరి వచ్చారు. అయితే అక్కడ సీతారామ లక్ష్మణ అరణ్యవాసాన్ని గురించి కానీ భరతుని పట్టాభిషేకాన్ని గురించి అక్కడ కైకేయి రాజ్యంలో చెప్పలేదు. వాళ్ళు కూడా అడగలేదు. ఎందుకంటే పెద్దల ఆజ్ఞ శిరోధార్యం అంటే భావించారు, వచ్చేసారు. వచ్చిన తర్వాత తెలిసింది, అయోధ్యకు వచ్చిన తర్వాత పూర్తి విషయం భరతుడికి. తల్లి మీద కోపించాడు భరతుడు. పెద్దల ఆదేశాల మేరకు తండ్రికి దహన సంస్కారాలు చేశాడు. వెంటనే అన్న శ్రీరాముని వెతుకుతూ అడవికి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు దశరథుడు మరి ఎవ్వరూ లేకుండా ఇలా చనిపోవటానికి కారణం ఏమిటి? నలుగురు కొడుకులుంటే ఒక్కరు కూడా దగ్గర లేదు. దానికి కారణం శాపం కదా. ఆ శాపాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఒకప్పుడు దశరథుడు బాల్యంలో వేటకెళ్ళాడు. అక్కడ అంత దూరంలో ఉన్న నదికి ఆ సమయంలో ఒక ఋషి కుమారుడు వచ్చాడు. ఆయన్నే శ్రావణ కుమారుడు అంటారు. వృద్ధ తల్లిదండ్రుల్ని కావడిలో పెట్టుకుని, ముందు వెనకాల కావడిలో ఇద్దరిని పెట్టుకుని అంధులైన వృద్ధి తండ్రులను తీర్థయాత్రలకు తీసుకువెళుతూ అక్కడికి వచ్చాడు. వాళ్ళు దాహం అంటే అక్కడ దాహం తీర్చడానికి కొండను వంచాడు. అతను కొండతో నీరు నింపుకుంటూ ఉండగా బుడబుడ శబ్దం వచ్చింది. ఆ శబ్దాన్ని విన్నాడు అవతల ఒడ్డున ఉన్నటువంటి దశరథుడు. ఏదో మృగం అనుకున్నాడు, నీరు తాగుతున్నది అనుకున్నాడు. భావించి దశరథుడు బాణం విడిచాడు. అవతల ఒడ్డు కాదు, ఇవతలే ఉన్నాడు, దూరంలో ఉన్నాడు అనమాట. ఆ చెట్లు ఈ చెట్లు ఉండి కనపడక మృగమే తాగుతోంది అనుకున్నాడు. బాణం విడిచాడు. ఆ బాణం వెళ్ళి ఆ కుమారుడు తెలిసింది, ముని కుమారుడు తగిలింది. గిలగలా కొట్టుకుంటున్నాడు ఆయన. ఇంతలో దశరథుడు సమీపించి మునికుమారుని చూసి మిక్కిలి బాధపడ్డాడు. మునికుమారుడు ప్రాణాలను విడుచుటకు ముందు దశరథును చూచి తన తల్లిదండ్రులకు నీరు తీసుకుని పోయి ఇచ్చి వారి దాహాన్ని తీర్చు అని చెప్పి వెంటనే ప్రాణాలు విడిచాడు. అలా అంటే ఎప్పుడైనా సరే ఊహించి ఏ పని చెయ్యకూడదు, అది అనర్థానికి చేటు. అక్కడ మృగముందో లేదో, మనిషి ఉన్నాడో లేదో, ఎవరున్నారో లేదో తెలుసుకోకుండా నీకు వచ్చిన శబ్దవేది విద్యని ప్రయోగిస్తే కాబట్టి మనకి వచ్చిన ఏ విద్యనైనా సరే ఆ విద్యని సరిగా మేధస్సు ఉపయోగించి ప్రయోగించాలి. ఏ సమయంలో ఎలా ఉపయోగించుకోవాలో ఏ విద్యని అది తెలిసి ఉండాలి. అది తెలిసి ఉండకపోతే ఇలా అనర్థాలకి దారి తీస్తుందన్నమాట.
దశరథుడు వెంటనే అందునైనటువంటి ఆ మునిబాలుని తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. వాళ్ళకి నీరు ఇచ్చాడు. వాళ్ళు పానీయం సేవించిన తరువాత గద్గద స్వరంతో వారి కుమారుడు ఏ విధంగా చనిపోయింది తెలియజెప్పాడు. బాలుని తల్లిదండ్రులు కుమారుని శాశ్వతంగా దూరం చేసుకున్న వాళ్ళై వాళ్ళు, నీవు కూడా నీ కుమారులు లేని సమయంలో నీకు మరణము సంభవించుగాక అని శపించారు. దశరథుడు చాలా చింతించాడు. అయిన దానికి ఉపయోగం ఉంది? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఉపయోగం లేదు కదా, ఇంతే అయ్యింది పాపం. అలా వృద్ధాప్యంలో కొడుకుల ఎడబాటులో మరణం సంభవించింది దశరథుడు. తొలి ఇక్ష్వాకు వంశానికి మూల పురుషుడు ఇక్ష్వాకుడు. ఆయన భార్య పేరు అలమ్మన. ఈ దంపతులకు విశాలుడు అనే పుత్రుడు జన్మించాడు. ఇక్ష్వాకులు వంశానికిలో మొట్టమొదటి ఇక్ష్వాకు, రెండవ విశాలుడు. ఈ విశాలుని పేరుతోనే విశాలపురం వెలిసింది. ఇక్ష్వాకుడు తర్వాత అయోధ్యను రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఈ ఇక్ష్వాకు వంశంలోనే బాణుడు, పృథువు, త్రిశంకుడు, యవనాసుడు, మాంధాత, భరతుడు మొదలకు గొప్పవారు జన్మించారు. వారంతా కూడా పేరు ప్రఖ్యాతులు పొందారు. ఈ విధంగా దశరథుడు అలాంటి వంశంలో పుట్టి ఎంతో బలపరాక్రమాలు కలిగి కీర్తి ప్రతిష్టలు ఆర్జించినప్పటికీ తన కుమారుడైన శ్రీరాముడు సాక్షాత్ భగవత్స్వరూపుడని తెలుసుకోలేక విషయవాసనల యందు తలదూర్చి తనయుని మీద మమకారం పెంచుకొని కలత చెందిన మనస్సుతో చివరకు తనువు చాలించాడు. దుఃఖములందు కలతనొందని మనస్సు కలవాడై, సుఖములందు ఆసక్తి లేనివాడై, అనురాగము, భయము, కోపము తొలగిన వాడే మననశీలు స్థితప్రజ్ఞుడు అని మనం భగవద్గీత ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి అలాంటి స్థితప్రజ్ఞుడైన రాముడు చక్కగా తన వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చాడు. అటువంటి స్థితప్రజ్ఞుడు కాని దశరథుడు తన చరిత్రలో కళంకాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి మంచి వాళ్ళకి కష్టాలుగా వస్తాయి. ఎంతటి కష్టమైనా సరే సహనంతో ఎదుర్కోవాలి. అదే రాముని కథ మనకి దశరథుని కథ నేర్పుతుంది. అందుకే చింతాక్రాంతుడైనటువంటి దశరథుని చూచిన నెమ్మదిగా ఆ దశరథుని పనుపున తానే చెప్పిన కైకేయి దానిని స్థితప్రజ్ఞత్వంతో స్వీకరించాడు కానీ తిరస్కరించలేదు. కాబట్టి దశరథ మహారాజు కథ మనకేం చెప్తుంటే, రాముల వారిలాగా ఉండు, విషయవాసనలకు లోలుడవకు దశరథుడు వలె అని ఈ కథ మనకి సందేశం ఇస్తోంది. స్వస్తి.